కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ అన్న గారికి, అదేవిధంగా ఇక్కడ వేదిక పైన కూర్చున్నటువంటి మాజీ కౌన్సిలర్లకు, అదేవిధంగా మాజీ చైర్మన్లకు, వైస్ ఎంపీలకు, యూత్ అధ్యక్షులకు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు రమేష్ అన్న గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు న్యాయవాదులు మధుసూదన్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య కార్యకర్తలు, అదేవిధంగా మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ఈరోజు మన 2018లో 19లో అన్న గెలిచిన తర్వాత రెండు మున్సిపాలిటీ చేసిండు, ఒకటి కోస్గి, ఒకటి kodangal. అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్లో బ్రహ్మాండంగా అక్కడ ఫోరం లేకపోయినా కోస్గిలో చైర్మన్ చేసిండు, అదేవిధంగా మన kodangalలో చైర్మన్ గెలిపించిండు. కానీ ఈరోజు 2024 2023లో ఎలక్షన్లో మన ఇక్కడున్న తాజా మాజీ ఎమ్మెల్యే గెలిచినటువంటి అందరూ ఒకటై నరేందర్ అన్నని ఏకాకిగా వేసి అందరూ సీఎం సీఎం అనుకుంటా ఈరోజు గద్దెనెక్కి సీఎం అయ్యడం జరిగింది. మన kodangal ప్రాంతానికి ఏం చేసిండా అంటే, ఒకటి దుద్దెల మండలు లక్కచెర్లలో ఎట్లయితే ఫార్మా కంపెనీ కోసం కొట్లాడి ఆ లక్కచెర్ల రైతులను ఎట్లా మభ్య పెట్టాలని 3000 ఎకరాలు తీసుకొని అక్రమంగా ఇక్కడ kodangalలో ఉన్న ఇక్కడ ఏరన్పల్లి దగ్గర భూముల అక్కడ శాంక్షన్ అయిన మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇక్కడ ఉన్న kodangal హెడ్ క్వార్టర్ ఇడిచిపెట్టి నువ్వు మరి సీఎం ఎమ్మెల్యే అని అక్కింపేట అక్కడ ఎక్కడో పేరు రాపించుకో, మరి kodangal వద్దా అని kodangalకి ఒక్కటే చెప్తున్నా. మున్సిపల్లో ఏ వాడిచ్చినా ఇది వరకు మా దామోదర్ అన్న చెప్పినా ఎవరు చెప్పినా మాకు ఏదైనా దౌలతాబాద్ కావచ్చు, బొమ్మరాజ్పేట ఇంత గ్రామాల నుంచి వచ్చి ఒక్కొక్క వాడుకు ఒక సైనికులుగా ఉంటూ అందరిని గెలిపించే బాధ్యత నరేంద్ర అన్న ఏదైతే మాకు హామీ ఇస్తాడో, దాని ఏదైతే పని ఇస్తాడో దాన్ని కంప్లీట్ గా ఎక్కడ పోయినా మేము గెలుపుగా తీసుకొని వస్తామని మనం చేస్తూ, అదేవిధంగా kodangal నియోజకవర్గంలో గత నెల నుంచి అసమత సెగ అంటున్నారు.
హలో. ఉమ్. హలో. ఆ, ఏడున్నావు? ఎవరు?
మరి అసమత సెగ ఎక్కడ ఉంది నాకు అర్థమవుతలేదు. kodangal నియోజకవర్గంలో అసమత అసమత అంటారు.
అరే బా, ఏమై?
ఒక ముగ్గురు నాయకులు అన్న దగ్గర ఉండి పెద్ద పెద్ద పదవులు తీసుకున్నారు.
ఎవరు?
వాళ్ళే తీసుకొని అన్నకి ఎన్నుపోటు పొడుస్తా అంటే ఇక్కడ లేదు, ఆ సమాజం లేదు.
ఆ,
ఎందుకంటే కార్యకర్తలు తలుచుకుంటే ఎమ్మెల్యేని కాదు సీఎంని దించే అవకాశాలు ఇక్కడ ఉంటాయి.
హలో.
కాబట్టి మన kodangal నియోజకవర్గం ప్రతిపక్షం అనేది గట్టిగా ఉంది. తిరుపతి రెడ్డికి తెలుసు, రేవంత్ రెడ్డికి తెలుసు, అందరికీ తెలుసు. ఏ షాపులు ఉన్న వాళ్ళను బిజినెస్ ఉన్న వాళ్ళని భయపెడితే వాళ్ళు రెండు ముత్తల పాములు లాక్కుంటారు. కానీ కొన్ని కొన్ని విషయాలు బాధ అనిపిస్తుంది. మా మీడియా మిత్రులను ఇట్లా భయపెట్టి కొంతమంది అధికారులను అదే బెదిరించి ఇక్కడ పట్టణంలో ఉన్న నాయకుడు ప్రశాంత్ అంట, మేము నోటెడ్ చేసుకుంటున్నాం, అన్ని నోటెడ్ రాసుకుంటాం, మాకు అవకాశాలు వస్తాయి. మున్సిపల్లో ఏదైతే ఇక్కడ ఉన్న ఏరియన్పల్లి ఇష్యూ కావచ్చు, ఇక్కడ మార్కెట్ యార్డ్లో అది ఏది ఫైరింగ్ స్టేషన్ మన kodangal టౌన్ నుంచి తరలిపోతే మరి టౌన్లో ఉన్న పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మరి గురునాథ్ రెడ్డి సాబ్ ఏం చేస్తున్నాడు, ఇక్కడ ఉన్న ఎంపీపీ ముద్దప్ప ఏం చేస్తున్నాడు, జగ్గప్ప ఏం చేస్తున్నాడు? మరి ఒక్కసారి అడగాలి. ఓట్ల కోసమే మీకు కార్యకర్తలు అవసరం పడుతుంది. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామా లేకుంటే మన కుటుంబాలను అభివృద్ధి చేసుకుందాం, ఒక్కసారి ఆలోచన చేసే అవకాశం ఉంది. ఎందుకంటున్నా అంటే నీకు ఒక చైర్మన్ వేసి ఒక పెట్రోల్ బంక్ కూడా కూర్చోవడం కాదు దొరగారు, నీవు గిట్ట నీ కోటకు బీటులు పార పెడతా అన్న నాయకుడికి నువ్వు పోయి సపోర్ట్ చేసినావు. కానీ మా నరేందర్ అన్న ఏదొచ్చినా పోనీ గురునాథ్ రెడ్డి తక్కువలే, గురునాథ్ రెడ్డి మనుషుల తక్కువలే అని ప్రతిసారి 5 ఏళ్ళు నీ మాట లేకుండా ఈరోజు నరేందర్ అన్న 5 ఏళ్ళు పరిపాలన సాగించాడు. 5 మండలాల్లో బ్రహ్మాండంగా నీ ఆధ్వర్యంలో అభివృద్ధి చేసాడు. సరే పోయినావు, kodangal అభివృద్ధి అంటాం.
అరే బట్ మీటింగ్లో ఉన్నా, మాట్లాడతావా తర్వాత?
kodangal అభివృద్ధి ఆడుంది? కొడంగల్లో ఉన్న మొత్తం అందరు దొంగలు కలిసి రేవంత్ రెడ్డికి కుమ్మగాసి వాళ్ళు కమిషన్ల కోసం, కాంట్రాక్టర్ల కకృతి కోసం ఈరోజు కొడంగల్ని అమ్మే పరిస్థితి చేస్తుర్రు. కానీ ఖబర్దార్, మీరు kodangal ప్రాంతాన్ని ఎవరు లేరు అనుకున్నారు.
రాజు
ఇక్కడ ఉన్న మండల నాయకులే చాలు. ఇక్కడున్న మా కృష్ణన్న జిల్లా వైస్ చైర్మన్ చేసారు, ఆయన అక్రమంగా ఆడ ఏమంటారు, ఆడ దుద్దెల గేట్ కాడ అక్రమంగా చేసారు. అంటే ఎంతమంది భయపెడతావు? మా మీద ఫోన్లు చేస్తారు. నీ పోలీస్ ప్రొటెక్షన్ గిట్ట ఒక్కటే చెప్తున్నా, పోలీసు నాయకులారా, మీరు ఇది ఈ విధంగా వ్యవహరిస్తే ఇంకా 2 సంవత్సరాలు ఉంది మీ గతి. మేము అన్ని నోటెడ్ చేసుకుంటున్నాం. నరేందర్ అన్న సాఫ్ట్గా ఉంటాడు, సైలెంట్గా ఉంటాడు అని కాదు, బిడ్డ రాసి పెట్టుకోండి. నరేందర్ అన్న మళ్ళా షాబాద్ లాగా ఎర్ర చూపు చూస్తే ఒక్క కార్యకర్త మిగిలరు.
రాజు కలుస్తలేవు, మీ ఫోన్ ఎత్తుతలేవు.
ఎందుకంటే అతను సాఫ్ట్ సైలెంట్ మనిషి. అందరి మీద భుజాల మీద చేయేసి అందరి ఇళ్ళ టీలు తాగితే ఈయనేం నరేందర్ అని అనుకుంటారు.
మహబూబ్నగర్ మీటింగ్ ఉంది KTRది. మహబూబ్నగర్ ktr మీటింగ్ ఉంది నాకు.
ఇక్కడ అసమ్మత శగాల్లోని నేను ఈ రోజు మాట్లాడాల్సిన అవసరం ఉంది.
జర ఇవాళ ఎట్లా చేద్దాం బేరం చెయ్యి,
ఎందుకంటే అన్నం పెట్టినోనికి సున్నం పెడుతుర్రు. ఏం తక్కువ చేసిండా నీకు నరేందర్ అన్న?
జర చేద్దాం జర రేపు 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 చేద్దాం
గ్రంథాలయ చైర్మన్ చేసిండు నీకు. ఎవరు దేకలేదు. 2014 నుంచి 23, 24 వరకు ఒక్క కుక్క దేకకుంటే నరేందర్ అన్న వచ్చి నీకు జిల్లా చైర్మన్ చేసాడు.
జర చేయి, అర్జెంట్ ఉంటాం. రేపు చేయి జర,
ఒక ఆయనకు 2 సార్లు మార్కెట్ కమిటీ చైర్మన్ చేసాడు.
ఆ ఈవినింగ్ ఫోన్ చేయి జర, కంపల్సరీ చేయి.
ఇంకేం చేయాలి మరి? నరేందర్ అన్న ఆస్తులు ఉంటే ఆస్తులు తీసుకోపో. మరి ఏమైతాయి? ఈడ ప్రతిపక్షం ఉన్నావు, సీఎం మీద తిరుపతి రెడ్డి మీద కొట్లాడదామంటే రాత్రికి రాత్రికి పోయి వాళ్ళ దగ్గర మాట్లాడు, మందులు దాడి అవన్నీ ఇడిచిపెట్టండి. ఒక్క కార్యకర్తకు ధైర్యం ఇవ్వాలంటే నువ్వు పెద్ద మండల స్థాయిలో ఉన్న నాయకుడు ముందు నడు, నీ అంటా వస్తారు. ఒక kodangal ప్రోగ్రామ్ చేద్దామంటే టౌన్లో ఎవరు రారు. ఇదే గీలే నాయకులు, ఇక్కడ కూర్చున్న నాయకులు 5 మంది వస్తారు. నరేందర్ అన్న ఎవరి కోసం జైలుకోయిండు? బొమ్మరాజ్పేటలో అక్రమంగా, మీరు విలేకరులను అడగండి, ఎవరు అడగండి, అక్రమంగా 69 రోజులు 39 రోజులు జైళ్ళ నుంచి వచ్చిన నరేందర్ అన్నని ఈ రోజు పెట్టుకొని అధిష్టానం చెప్తే ఎవరికి చెప్తారా చెప్పండి మీరు చూద్దాం. మేము కార్యకర్తలు ఊరూరికి ఊరూరికి మండల మండలంకి వస్తాం. మరి మేము ఏంటంటే సైలెంట్గా ఉంటాం, పని చేసుకుంటున్నాం. kodangal నరేందర్ అన్న ఒక్కటే అన్నాడు, అభివృద్ధి సీఎం అయినప్ప అభివృద్ధి చేయని. అభివృద్ధికి ఎవరు అడ్డుకోవట్లేదు. యాడున్నారు? తిరుపతి రెడ్డికి ఎటువంటి ప్రోటోకాల్ కాదు, వార్డు మెంబర్ కాదు. మా వెంకటరెడ్డి అన్న కొండరెడ్డిపల్లి కౌన్సిలర్, మదన్న సెకండ్ వాళ్ళరు కౌన్సిలర్, వాళ్ళని పిలుస్తున్నారా? పిలవకుండానే వాళ్ళ పెత్తందారయ్యా దళితాబాద్లో ఒక మీటింగ్ పెట్టారు మొన్న, ప్రజాసేకరణ ప్రాజెక్ట్ అంటున్నారు. ప్రాజెక్ట్ ఎవరకు? వైన్ షాప్ లో ఎవరికైతే టెండర్లు ఇచ్చిరా నాయకులకు, ఆ టెండర్లు ఉన్న నాయకులను పిలిచి ప్రజాసేకరణ చేస్తున్నారు అధికారులు. సిగ్గుండాలి అధికారులకు. ఎవరు ప్రజాసేకరణ అంటే ప్రతిపక్షాలని, రైతులని, అక్కడ నష్టపోతున్న రైతులని పిలిచి నువ్వు ప్రజా సేకరణది. మరి ఓలకు బుద్ధి లేదు. అధికారులు పెద్ద పెద్ద చదువులు చదివి స్టేజ్ల మీద కూర్చొని మాట్లాడుతుంటే ఒక్కడొక్కడు తిమింగలాలు మా సీఎం అయ్యండి, ఇది అభివృద్ధి ఏం చేసినావు? మా అరుణ్ చెప్పిన దళిత kodangal చివరస్తలో పెద్దగా వాళ్ళ షాపులు పోతాయి అని 3 కోట్లు శాంక్షన్ చేసి దాన్ని చిన్నగా చేసి విగ్రహం పెద్దగా పెట్టారు. మరి ట్యాంక్ బండ్లో 125 అంబేద్కర్ విగ్రహం పెడితే దానికి లైట్లు వేసే పరిస్థితి రేవంత్ రెడ్డికి లేదు. ఏ రేవంత్ రెడ్డి ఏమని అంటే తొండలు ఈడుస్తా అది ఈడుస్తా అంటే మన ఊర్లో పోటీ చాలా దొరుకుతాయా? తొండలు కాదు, బల్లులు గిట్ట దొరుకుతాయి. నీకు ఇడవాలంటే లాస్ట్కు నీ కల్వకుర్తికి దెక్కపోతావు బిడ్డే, నీకు మున్సిపల్ బుద్ధి చెప్తాం. ఓటర్ల గిట్ట ఒక్కసారి గమనించాలి. మనం ఇంటింటికి పోదాం, ఎవ్వరు భయపడద్దు. ఈ kodangal కానీ మద్దూరు కానీ మన కోది కానీ మున్సిపాలిటీ గెలిచి నరేందర్ అన్నకు గెలుపుగా తీసుకుపోవాలని మనవి చేసి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నా. జై తెలంగాణ, జై KCR, జై నరేందర్ అన్న.